హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఎస్బీఐ కస్టమర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా, ఇక సైబర్ మోసాల అడ్డుకట్టకు ప్రత్యేక నెంబర్లు విడుదల చేసిన ఎస్బీఐ అంటూ ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక సైబర్ మోసాల నుంచి సామాన్యులను కాపాడేందుకు ప్రభుత్వ రంగ దిగ్గజం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక చర్యలు తీసుకుంది. దేశవ్యాప్తంగా సైబర్ మోసాలు పెరుగుతున్న నేపథ్యంలో తమ బ్యాంకు నుంచే వచ్చే కాల్స్కు సంబంధించి ప్రామాణికతను ధృవీకరించే ప్రజా సలహాను జారీ చేసింది. ఇకపై బ్యాంకు సంబంధిత లావాదేవీలు, సేవల కోసం ప్లస్ నైన్ వన్ అలాగనే వన్ సిక్స్ డబల్ జీరోతో మొదలయ్యే నెంబర్ల నుంచి మాత్రమే కాల్స్ చేస్తామని తెలిపింది. అలాగే డిజిటల్ బ్యాంకింగ్ సేవలు ఊపందుకుంటున్న ఈ సమయంలో వినియోగదారులు సైబర్ మోసాల బారిన పడకుండా ఉండేందుకు ఏ ఏ నెంబర్ల నుంచి కాల్స్ వస్తుందనే విషయంపై వివరణ ఇచ్చింది. ఇక దీనికి సంబంధించిన సమాచారాన్ని సోషల్ మీడియా ప్లాట్ఫారం ఎక్స్లో పోస్ట్ చేసింది. ఈ ఏడాది ప్రారంభంలో భారతీయ రిజర్వ్ బ్యాంకు బ్యాంకులు, ఆర్థిక సంస్థలు కస్టమర్లకు చేసే calls one six double zero సిరీస్తో ప్రారంభమయ్యే నెంబర్లను ఉపయోగించాలని సూచించింది. ఇక మార్కెటింగ్ లేదా ప్రమోషనల్ కాల్స్ కోసం వన్ ఫోర్ డబల్ జీరో సిరీస్తో మొదలయ్యే నెంబర్లను ఉపయోగించాలని వెల్లడించింది. ఇక ఈ విధానం వల్ల వినియోగదారులు చట్టబద్ధమైన కాల్స్, ఎస్ఎంఎస్ లేదా వాయిస్ కాల్స్ నకిలీ, సైబర్ మోసగాళ్ళది కాదనే స్పష్టత అయితే ఉంటుంది. ఇక దీన్ని దృష్టిలో ఉంచుకొని ఎస్బీఐ కూడా తన కస్టమర్ల కోసం నెంబర్లను ఇచ్చింది. వన్ సిక్స్ డబల్ జీరో సిరీస్తో ప్రారంభమయ్యే నెంబర్ నుంచి కాల్స్, మెసేజ్ వస్తే అది చట్టబద్ధమైన అధికారిక ఎస్బీఐదేనని పేర్కొంది. ఇక ఇతర నెంబర్ల నుంచి వచ్చే ఎలాంటి కాల్స్ అయినా సరే మోసపూరితమనే విషయాన్ని గుర్తుంచుకోవాలని ఎస్బీఐ వెల్లడించింది.